హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు కథలు బై రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ ఆరవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నేను ఎవరు అనే కదా నీ చూపుకు అర్థం. ఆడపిల్ల తనకు నచ్చినట్లుగా బ్రతకాలి అని కోరుకునే కోరికకి ఆధార్ కార్డుని అని అన్నాడు ఆధార్. ముందు నా చేయి వదులు అని అన్నాడు దేవ్ కోపంగా. నువ్వు తన చేయి వదిలితే నేను నీ చేయి వదులుతాను, అంతవరకు నేను వదలను అని అన్నాడు అంతే కోపంగా ఆధార్ కూడా. అసలు మధ్యలో నువ్వు ఎవర్రా? మర్యాదగా పక్కకు తప్పుకోకపోతే నా కోపాన్ని చూడాల్సి వస్తుంది అని అన్నాడు దేవ్. నీ కోపం ఎందుకు చూపించడం, కానీ నీ ప్రేమ చూపించు ముందు. తను నిన్ను అంతలా ప్రేమిస్తుంటే తనను పట్టించుకోవా? తన భర్తను కూడా వదిలేసి నీ కోసం రావడానికి సిద్ధమైపోయింది. అలాంటి అమ్మాయిని ఒంటరిగా ఇంతసేపు వదిలేస్తావా? ఇప్పుడు వచ్చి నాతో రా అనడానికి నీకు ఎలాంటి హక్కు ఉంది? ఇప్పటికిప్పుడు ఆ అమ్మాయికి నమ్మకం కలిగించు. నువ్వు నా సొంతం, నాకు మాత్రమే సొంతం, నువ్వే నా సర్వస్వం, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నిన్ను ఎవరికీ నేను ఇవ్వను అని చెప్పి సారీ కూడా చెప్పు. అప్పుడు నీతో వస్తుంది ఆ అమ్మాయి. అప్పటి వరకు నేను కూడా నీ చెయ్యి వదలను అని అన్నాడు ఆధార్. ఆధార్ అలా మాట్లాడడంతో వెంటనే అంశు చెయ్యిని వదిలేసి దూరంగా జరిగి నిలబడ్డాడు దేవ్. దేవ్ అలా దూరంగా నిలబడడంతో, ఇలాంటి వాడినా నువ్వు ప్రేమించింది? ప్రేమించిన అమ్మాయి కోసం నువ్వు నా సొంతం, నీకు నేనున్నా అంటూ మాట్లాడలేనివాడు నిన్ను తీసుకెళ్ళి మాత్రం ఏం చూసుకుంటాడు? మరొకసారి ఆలోచించు, ఇలాంటి వాడి కోసమా నువ్వు వచ్చింది అని అన్నాడు ఆధార్ అంశు వైపుకు చూస్తూ. పిచ్చి కోపం వచ్చింది అంశుకి. ముందు నీ పిచ్చి వాగుడి కట్టి పెడతావా? అతనే నా భర్త అని అంది అంశు. వెంటనే కళ్ళు బైర్లు కమ్మాయి ఆధార్కి. ఇతనేనా అని ఆమె ప్రేమికుడిని ఉద్దేశించి అన్నాడు. కానీ ఆమె భర్త అనుకుని ఇతనే అని చెప్పింది అన్నమాట. తన ఆతృతతో లొడలొడ వాగేసి ప్రేమ విషయం తన భర్త ముందే చెప్పేశాడు. తను వెళ్ళిపోవాలనుకున్న విషయం కూడా చెప్పేశాడు. ఇప్పుడు తను ఇంటికి వెళ్తే ఎంత టార్చర్ పెడతాడో, ఎంతలా కొడతాడో. కోపంతో చెయ్యి కూడా వదిలేశాడు. ఎంత పని చేశావురా, ఆ అమ్మాయి కొంప ముంచేశావు కదరా, ఎవరో ఏంటో ముందు కనుక్కోకుండా అలా వాగేయడమేనా అని తనని తాను తిట్టుకుంటూ ఉన్నాడు ఆధార్. ఇప్పుడు తిట్టుకొని ఏం లాభం అంది అంశు.
ఏంటి నేను మనసులో మాట్లాడుకునేది నీకు వినిపించిందా అన్నాడు ఆధార్. నీ మొహం, చేసిన జోకులు అన్నీ చాలు, నువ్వు బయటికే మాట్లాడుతున్నావు, నాకేంటి దేవుకి కూడా వినిపించింది నువ్వు అనేది మొత్తం. కర్మరా బాబు, పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశానో ఏంటో, వీడు తగిలాడు ఈరోజు అని దేవ్ దగ్గరికి వెళ్ళింది అంశు. కోపంగా ఉన్న దేవుని చూస్తూ, ఏంటి అలా చూస్తూ నిలబడ్డావు? అతను అలా అంటుంటే అవును ఇది నా పెళ్ళాం, నా సొంతం అని చెప్పలేవు? అలా చెప్పకుండా నా చెయ్యి వదిలేసి ఇలా వచ్చి దూరంగా నిలబడితే ఏమని అర్థం దానికి అంది అంశు చిరుకోపంగా దేవ్ వైపుకు చూస్తూ. నీ ఇష్టానికి నేను వ్యతిరేకం కాదు అని అర్థం. నీకు వెళ్ళిపోవాలని ఉంటే వెళ్ళిపోవచ్చు అంటూ ఇక అంశు మాటలు వినడం ఇష్టం లేనట్టుగా ముందుకు కదిలాడు దేవ్. ఆధార్ వైపు కోపంగా చూసి, ఎవర్రా నిన్ను నా తరపున వకాల్తా తీసుకుని మాట్లాడమని అడిగింది? ఇంకెప్పుడు నా కళ్ళకు కూడా కనిపించకు అంటూ పరిగెత్తింది అంశు. సారీ అంశు, నన్ను క్షమించు అంటూ వాళ్ళ వెనకే వస్తూ ఉన్నాడు ఆధార్ కూడా. దేవ్ బండి స్టార్ట్ చేయగానే ఎదురుగా వెళ్ళి నిలబడింది అంశు. అలా వచ్చేస్తే ఏంటి అర్థం అని ఆయాసపడుతూ అడిగింది. కళ్ళల్లో కోపాన్ని మాత్రమే ప్రదర్శిస్తున్నాడు, మాట్లాడడం లేదు దేవ్. నిన్నే అడుగుతుంది, మాట్లాడవేంటి అని అందు అంశు. బండి హారన్ బటన్పై చెయ్యి పెట్టి అలాగే ఒత్తి పట్టుకున్నాడు దేవ్. హారన్ సౌండ్ అంత దగ్గరగా అంత గట్టిగా వినిపిస్తూ ఉండడంతో చెవులు మూసుకుంది అంశు. అతని కోపాన్ని చూస్తుంటే ఆధార్కి కూడా చాలా భయం వేసింది. ఇంటికి వెళ్ళగానే అంశుని ఏం చేస్తాడో అని అనిపించింది. వెంటనే దేవ్ దగ్గరికి వచ్చి అతని చేయి పట్టుకుని, బ్రదర్ నాదే తప్పు, నేను ఏదేదో ఊహించుకుని మాట్లాడాను, అవన్నీ అంశు చెప్పినవి కాదు. ప్లీజ్ దయచేసి ఇంటికి వెళ్ళిన తర్వాత తనని కొట్టొద్దు, తనని టార్చర్ పెట్టొద్దు, కావాలంటే ఆ కోపం నా పైన చూపించు, ఇప్పుడే నన్ను కొట్టు అని అన్నాడు ఆధార్. అతని మాటలకి ఇంకా కోపం వస్తుంటే చాలా కోపంగా అంశు వైపుకు చూస్తూ ఇంకా హారన్ కొడుతూనే ఉన్నాడు ఆధార్. వెంటనే అంశు వచ్చి దేవ్ బండిపైన కూర్చుంది. చాలా వేగంగా బండిని ముందుకు పోనిచ్చాడు దేవ్.
వెళుతున్న బండి వైపే చూస్తూ నిలుచుండిపోయాడు ఆధార్. అప్పుడు అనిపించింది కనీసం ఆ అమ్మాయి దగ్గర ఫోన్ నెంబర్ అయినా తీసుకుని ఉండాల్సింది అని. తను ఫోన్ చేసుకుంటా అన్నప్పుడైనా ఫోన్ ఇచ్చుంటే వాళ్ళ వాళ్ళ నెంబర్ అయినా తన దగ్గర ఉండేది కదా అని అనిపించింది ఆధార్కి. ఏవేవో మాట్లాడ మాట్లాడతాను తన అడ్రస్ ఏంటో కనుక్కోలేదు. ఇప్పుడు తను ఎన్ని చిత్రహింసలకు గురి కాబోతుందో తెలియదు అనుకోగానే చాలా భయం వేసింది ఆధార్కి. తన జేబు నుండి ఫోన్ తీసి స్విచ్ ఆన్ తీ చేసి తన స్నేహితుడికి ఫోన్ చేశాడు ఆధార్. ఎక్కడికి వెళ్ళిపోయావురా? నీకోసం చాలాసేపు చూశాను, నువ్వు కనిపించకపోవడంతో వచ్చేశాను అని అన్నాడు ఆధార్ స్నేహితుడు. ఆదర్శ్ ఫోన్ ఎత్తడంతోనే ఎక్కడైతే కనిపించకుండా పోయానో అక్కడే ఉన్నాను అని అన్నాడు ఆధార్. ఏంటి, ఆ చెరువు దగ్గరే ఉన్నావా ఇంకా? కానీ ఎందుకురా అడిగాడు ఆదర్శ్. అవన్నీ తర్వాత చెప్తాను, ముందు బండి తీసుకుని రా, ఇక్కడి నుండి నడవాలంటే కష్టం అని అన్నాడు ఆధార్. కాసేపటి తర్వాత తన స్నేహితుడు వచ్చాడు. చుట్టూ అంతా పరీక్షించి చూశాడు ఆదర్శ్. ఎవరూ కూడా లేరు దరిదాపుల్లో. ఎందుకురా ఒక్కడివే ఉండిపోయావు అడిగాడు ఆదర్శ్. ముందు పోనివరా అంటూ బండి ఎక్కి కూర్చున్నాడు ఆధార్. ఒకసారి ఆధార్ మొహం వైపు చూస్తూ, ఓహో ప్రకృతి పిలిచిందా, ఈ చెరువు కట్ట అన్ని చూసేసరికి ఆగలేకపోయావా అంటూ నవ్వడం మొదలుపెట్టాడు ఆదర్శ్. బండి దిగి పక్కనే ఉన్న రాయి తీసుకుని కుళ్ళు జోకులు వేశావంటే ఇక్కడే తగల పగలగొట్టి చంపుతా అని అన్నాడు ఆధార్. అయ్య బాబోయ్, ఏంట్రా బాబు నీ కోపం? ఎవరిపైనా కోపం ఎవరిపై చూపిస్తున్నావు? ఇంకేమీ మాట్లాడను, నీ ఇష్టం ఉన్నప్పుడు చెప్దువు కానీ అంటూ ముందుకు పోనిచ్చాడు బండిని ఆదర్శ్. ఇంటికి రావడంతోనే బండిని ఆపి కోపంగా లోపలికి వెళ్ళిపోయాడు దేవ్. బండి చప్పుడు వినిపించడంతో బయటికి వచ్చింది అనురాధ. అంశుని చూస్తూనే, ఎక్కడికి వెళ్ళిపోయావు? నీకోసం వాడు ఎంత కంగారు పడ్డాడో తెలుసా? అయినా నువ్వు ఏమైనా చిన్న పిల్లవా మాటి మాటికి తప్పిపోవడానికి? ఎందుకలా చేస్తావు? వాడిని అంతలా కంగారు పెట్టి ఎందుకంత సంతోషపడతావు అని అంది అనురాధ. నా కోసం తను పడే తాపత్రయంలో ప్రేమను వెతుక్కున్న అత్తమ్మ, అది నీకు చెప్పినా అర్థం కాదు అంటూ లోపలికి వెళ్ళిపోయింది అంశు. తన గదిలోకి వెళ్ళింది. అక్కడ దేవ్ తన బట్టలు మార్చుకుంటూ ఉన్నాడు. అంశును చూస్తూనే కోపంగా, బట్టలు మార్చుకుంటుంటే కనిపించడం లేదు, ఆ మాత్రం కామన్ సెన్స్ లేదు, లోపలకు అలాగే వచ్చేశావు అని అన్నాడు దేవ్. బాగా ఉంది, అందుకే వచ్చాను. నా మొగుడు బట్టలు మార్చుకుంటుంటే నాకేంటి సిగ్గు చూడడానికి? నువ్వంటే ప్రపంచంలో లేని ఒక్కడివి, నేను అలా కాదు, అందరి ఆడపిల్లల్లాంటి దాన్ని కాబట్టి నాకు అలాంటివి ఏమీ లేవు అని అంది అంశు.
తెలిసింది, ఈరోజు తెలిసిందిలే నాకు కూడా. నువ్వేదో ప్రత్యేకమైన దానివి అనుకున్నాను, కానీ నువ్వు కూడా అందరి ఆడపిల్లల్లాంటిదే దానివే అని ఇందాకే తెలిసింది అన్నాడు దేవ్. ఏం తెలిసింది నీకు అని అంది అంశు కోపంగా. ఎవడు వాడు ఆ చెరువు దగ్గర అన్నాడు దేవ్. మరొక భాగం కూడా ఈ వీడియోలోనే ఆల్ యాడ్ చేస్తున్నాను, గమనించగలరు. ఏడవ భాగం. ఏం తెలిసింది నీకు అని అంది అంశు. ఎవడు వాడు ఆ చెరువు దగ్గర కోపంగా అడిగాడు దేవ్. నాకేం తెలుసు అని అంది అంశు నిర్లక్ష్యంగా. ఎవరో తెలియకుండానే వాడితో అంత రాత్రిపూట అక్కడ ఉన్నావా అని అన్నాడు దేవ్. చురుక్కున చూసింది అంశు దేవ్ వైపుకి. అంతంత కళ్ళేసుకుని అపరకాలిలా చూడడం కాదు, మనిషి అన్నాక కాసింత ఇంగిత జ్ఞానం ఉండాలి అన్నాడు దేవ్. నవ్వింది అంశు. ఇప్పుడు నేనేమంత జోక్ వేశానని నవ్వుతున్నావు అని అన్నాడు దేవ్. నువ్వు ఇంగిత జ్ఞానం గురించి మాట్లాడుతుంటే నవ్వు రాదా మరి? అది లేని వాళ్ళే దాని గురించి మాట్లాడుతుంటే ఎలా ఉంటుంది చెప్పు అని అంది అంశు. ఏంటి, నాకు ఇంగిత జ్ఞానం లేదా అన్నాడు దేవ్. అది ఉంటే పెళ్ళాం మనసు తెలుసుకునేవాడివి. ఇలా మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఎందుకలా ప్రవర్తిస్తున్నావో అర్థం కాకుండా ఇలా మన మసలుకునేవాడివి కాదు అని అంది అంశు. అసలు నాకు నీపై కోపాన్ని చూపే ఛాన్సే ఇవ్వవా? ఎప్పుడు నువ్వే కోపం చూపిస్తావా అన్నాడు దేవ్. సరే సరే చూపించు, కోపం ఎలా చూపిస్తావో నేను కూడా చూస్తాను అని అంది అంశు. ఎవడు వాడు అసలు? వాడికి ఏవేవో చెప్పావేంటి నువ్వు? అసలు ఆ సమయంలో అలా ఒకడితో మాట్లాడడమే కరెక్ట్ కాదు అంటే నేను నిన్ను టార్చర్ పెడతానా, నిన్ను కొడతానా అలా అని వాడికి చెప్తావా? నీకేమైనా పిచ్చా? రోజులు ఎలా ఉన్నాయి తెలుసా? ఆడపిల్ల ఒంటరిగా ఎవరికైనా రాత్రిపూట చెక్కితే మళ్ళీ ఇంటికి రావడం అన్నది జరగని పని. నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? నీకోసం ఎంత వెతికానో తెలుసా? అసలు నువ్వు ఏమైనా చిన్నపిల్లవా? అలా ఎలా తప్పిపోయావు? అమ్మతో ఉండొచ్చు కదా. ఇంతకీ ఇంకా వాడికి ఏమి చెప్పావు అని అడిగాడు దేవ్.
నేను కొన్ని చెప్పాను, అతను కొన్ని ఊహించుకున్నాడు. అతని ఊహలకు నాకు ఏంటి సంబంధం అసలు? అతను ఊహించు ఏం ఊహించుకుంటే నాకెందుకు అని అంది అంశు. నన్నొక క్రిమినల్ లాగా చూస్తున్నాడే వాడు. రాక్షసి, నేను నిన్ను కొట్టి చిత్రహింసలు పెడతానా అని అన్నాడు దగ్గరి దగ్గరికి వస్తూ. పెట్టు, చిత్రహింసలు పెట్టు. నేను నీ పెళ్ళాన్ని కదా, అలా పెట్టినా ఏమీ కాదు, కొట్టినా ఏమీ కాదు, తిట్టినా ఏమీ కాదు. కానీ ఇలా దూరం మాత్రం పెట్టకురా బాబు, నీకు దండం పెడతాను. అసలు నువ్వు ఇలా ఎందుకు ఉంటున్నావు నాకు తెలియాలి కదా. అసలు నీ సమస్య ఏంటో నాకు చెప్తే తెలుస్తుంది కదా అని అంది అంశు. చూడు మొహం అంతా ఎలా వాడిపోయిందో. ముందు స్నానం చేసి రాపో. ఆ చీర, ఆ నగలు నీ సుకుమారమైన వంటిని ఎంతలా ఇబ్బంది పెడుతున్నాయో కదా, చూడడానికే నాకు చాలా ఇబ్బందిగా ఉంది అన్నాడు దేవ్. అవునా, నిజంగానా? మాటలు బాగానే మార్చేస్తున్నావే అంటూ ఓరగా కుడివైపు గోడకు ఆనుకుని ఎడమ చేతిని తీసి నడుముపై పెట్టుకుంది అంశు. పక్కకు జరిగిన చీర చెంగు అందంగా వంపు తిరిగిన నాజూకైన నడుపును నడుమును బహిర్గతం చేసింది. దగ్గరగా వచ్చి అంశు కళ్ళల్లోకి చూస్తూ, నీకు ఒక విషయం చెప్పనా అని అన్నాడు దేవ్. ఏంటి అంటూ కళ్ళెగరేసింది అంశు. సాయంత్రం చూ నుంచి చూస్తున్నా నీ వేషాలు. చీర ఎక్కడెక్కడ ఉండాలో అక్కడ ఉండక పక్కకు జరిగి నన్ను ఇబ్బంది పెట్టాలని తెగ ప్రయత్నాలు చేస్తుంది కదా. అసలు విషయం చెప్పనా? నువ్వు ఇలాంటి పనులు ఏమీ చేయక్కర్లేదు. నీ చీర కుచ్చిళ్ళు చూస్తే చాలు నా వల్లంతా మత్తెక్కిపోతుంది. వెళ్ళి స్నానం చేసిరా, ఏదైనా తిందువు గాని. మొహం అంతా ఎలా పీక్కుపోయిందో చూడు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు దేవ్. అలాగే చూస్తూ ఉండిపోయింది అంశు. దేవ్ మాటలు గుర్తుకు వస్తూ ఉంటే చెంపల్లో కెంపు రంగులు పొంగుకొస్తున్నాయి అంశుకి. చీర కుచ్చిళ్ళు చూస్తే చాలా అనుకుని నవ్వుకుంది. పదే పదే ఆ మాటే గుర్తుకు వస్తుంటే ఒళ్ళంతా ఒక రకమైన మైకం కమ్మినట్లుగా అయ్యింది అంశుకి. వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. తల్లి తనకు వడ్డించబోయింది. ఆగమ్మా, అంశు వస్తుంది కదా, ఇద్దరం కలిసి తింటాము అని అన్నాడు దేవ్. ఎక్కడికి వెళ్ళిందిరా అది, అడిగావా అని అంది అనురాధ.
ఎక్కడికి వెళ్ళలేదు అమ్మా, అక్కడే ఉంది చెప్పాడు దేవ్. అదేంట్రా, మనం చూశాం కదా, లేదు కదా అప్పుడు అడిగింది అనురాధ. మన కోసం తను కూడా ముందుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చిందేమో చెప్పాడు దేవ్. చీకట్లో ఒక్కతే అక్కడ భయం కాలేదారా తనకి అంది అనురాధ. ఎవరో ఒక జోకర్ కూడా తనకు తోడుగా ఉన్నాడు అమ్మా అక్కడే అన్నాడు దేవ్. జోకరా? జోకర్ ఎవర్రా అడిగింది అనురాధ. ఎవరోలే అమ్మా, వాడు ఉండబట్టే అది అక్కడ ఉంది, లేదంటే భయంతో దారి పట్టుకుని ఎప్పుడో ఇంటికి వచ్చేసేది అని అన్నాడు దేవ్. అది నిజమేలే, చీకట్లో ఒక్కతే ఎలా ఉంటుంది, ఇంట్లోనే ఉండదు ఒక్కతి అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగానే అంశు అక్కడికి వచ్చింది. అందరూ కూర్చొని భోజనం చేస్తూ ఉన్నారు. అంశు, రేపు షాపింగ్కి వెళ్దామా అని అంది అనురాధ. ఎందుకత్తమ్మా, మూడు రోజుల కిందటే కదా మనం షాపింగ్కి వెళ్ళాము అంది అంశు. ఆ చీర ఈరోజు కట్టేసుకున్నాం కదా, మళ్ళీ చివరి రోజు బతుకమ్మ, సద్దుల బతుకమ్మ చాలా బాగా చేస్తారు. ఆ రోజు కూడా కొత్త చీర కావాలా? ఆ తర్వాత రోజు దసరా, ఆ రోజు కొత్త చీర కావాలా అని అంది అనురాధ. ఈరోజు కట్టుకున్న చీర కట్టుకుంటే సరిపోతుంది కదా అంది అంశు. నీకు తెలుసా అందరూ ఎంత బాగా రెడీ అవుతారో, దసరా రోజు జమ్మికి కూడా వస్తారు. మనం ఈరోజు కట్టుకున్న చీర మళ్ళీ కట్టుకుంటే హేళన చేస్తారు నా స్నేహితులు. అయినా కొత్త బట్టలు కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నామా మనమేమైనా అంటూ కొడుకు వైపుకు చూసింది అనురాధ. అలా ఏమీ లేము, మీ ఇష్టం వచ్చినట్లు కొనుక్కోండి అని అన్నాడు దేవ్. అదేంట్రా కొనుక్కోండి అంటున్నావు, నువ్వు రాదా రావా మాతో పాటు అడిగింది అనురాధ. అమ్మో నా వల్ల కాదు, ఇదివరకంటే నువ్వు ఒక్కదానివే ఉన్నావు కాబట్టి వచ్చాను. ఇప్పుడు అంశు ఉందిగా నీకు తోడుగా, ఇద్దరూ వెళ్ళిరండి అన్నాడు దేవ్. అరే పిచ్చోడా, అమ్మతో కలిసి షాపింగ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా నష్టం లేదు, కానీ పెళ్ళాంతో కలిసి వెళ్ళాలిరా. అంశుకి కూడా ఆశగా ఉంటుంది కదా నువ్వు సెలెక్ట్ చేసిన చీర కట్టుకోవాలని అంది అనురాధ. అవసరం లేదమ్మా, తను ఏ చీర కట్టుకున్నా ఆ చీరకే అందం వస్తుంది. అంతటి దానికి సెలెక్ట్ చేయడం దేనికి? మీకు ఏది నచ్చితే అది తీసుకుని రండి, నాకు కుదరదు అంటూ తినడం పూర్తి చేసి లోపలికి వెళ్ళిపోయాడు దేవ్.
బేలగా మొహం పెట్టి కోడలి వైపు చూసింది అనురాధ. అయిపోయాయా మీ ప్రయత్నాలు అన్నట్లుగా నవ్వింది అంశు. ఇంటికి వెళ్ళిన ఆధార్ నేరుగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిపోయావురా, ఇంటికి రాకుండా ఎక్కడ తిరుగుతున్నావు అంటూ తల్లి అరుస్తున్నా కూడా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు ఆధార్. అతని వెనకే ఆదర్శ్ కూడా లోపలికి వెళ్ళాడు. చాలా కంగారుగా బాధగా కనిపిస్తున్న ఆధార్ మొహం వైపు చూస్తూ ఏమైందిరా అని అడిగాడు ఆదర్శ్. ఆదర్శ్ అలా అడగడంతో వెంటనే వెనక్కి మళ్ళీ తన గది డోర్ మూసి ఆదర్శ్ చేయి పట్టుకుని తీసుకువెళ్ళి బెడ్పై కూర్చున్నాడు ఆధార్. ఆధార్ని చూస్తుంటే ఏదో ముఖ్యమైన విషయంలాగే, ఏదో కొంపలు అంటుకుపోయే విషయంలాగే అనిపించింది ఆదర్శికి. అరే నిన్ను చూస్తుంటే నాకేదో భయంగా ఉంది, ముందు ఈ టెన్షన్ ఆపి విషయం ఏంటో చెప్పరా బాబు అని అన్నాడు ఆదర్శ్. పిచ్చి పని చేశారా, ఆ అమ్మాయికి ఏం జరుగుతుందో ఏమో, వాడు ఎలాంటి టార్చర్ పెడతాడో ఏమో, ఒకవేళ పెట్రోల్ పోసి తగలపెడతాడో ఏమో అని అన్నాడు ఆధార్. పెట్రోల్ పోసి తగలపెట్టడం ఏంట్రా అసలు, ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు అర్థం కాక అడిగాడు ఆదర్శ్. కొనసాగుతుంది. ఇప్పుడు ఆదర్శ్ ఆధార్ ఆతృతతో, క్యూరియాసిటీతో అంశు గురించి తెలుసుకోవాలన్న ఆత్రంతో ఏం చేయబోతాడు మరుసటి భాగంలో తెలుసుకుందాము. ఈ కథపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి. రైటర్ నేమ్ చెప్పమని అడిగారు. రైటర్ కూడా రమీ జ్యోతినే.